Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురేయి పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ
ప్రొద్దుటూరు మండలం చౌటపల్లె పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి పార్టీలకి మార్తల లక్ష్మిరెడ్డి గారు, ఆయన భార్య వాళ్ళ ఆధ్వర్యంలో ఏమో ఎక్స్ సర్పంచ్ గారు కూడా ఉన్నారు. ఎక్స్ సర్పంచ్ వీరి ఆధ్వర్యంలో సుమారుగా నూరు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేయడం జరిగింది. ఈ నిన్నటి దినము నన్ను పార్టీ అభ్యర్థిగా ప్రొద్దుటూరులో పార్టీ అభ్యర్థిగా నియమించిన తర్వాత వీరందరూ కూడా మేము బయట ఉండడం ఎందుకు, మేము కూడా పార్టీలో చేస్తామని నిర్ణయం తీసుకొని నిన్న పార్టీ అభ్యర్థి అభ్యర్థిగా నన్ను నిర్ణయించిన వెంటనే ఈరోజు నూరు మంది తెలుగుదేశం పార్టీలో ఈ చౌటపల్లె గ్రామంలో చేరేదానికి మా అల్లుడు లక్ష్మీరెడ్డి గారు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, నేను ఎక్కడుంటే ఆయన ఎక్కడుంటాడు, బయట ఎన్ని చోట్ల తిరగని ఎక్కడన్నా తిరగని ఎవరన్నా ఉండని నా అవసరం వచ్చినప్పుడు నాతో ఉంటాడు. అటువంటి మంచి నా బామర్దికి బామర్దికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో మేము మా మా కుటుంబము మేము ఎవరి పార్టీలో ఉండబడినప్పటికీ కూడా మమ్మల్ని వెన్నంటి ఉండి మా యొక్క అన్ని రకాల మా పార్టీకి మాకు సహకారం అందించే లక్ష్మీరెడ్డి కుటుంబానికి, వారి బంధుమిత్రులకు, ఈరోజు పార్టీలో వారిని చేరిన వారందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎనభై తొంభై కుటుంబాలు ఉన్నాయి, తొంభై కుటుంబాలు.
వంద
ఇక్కడ వచ్చిన వాళ్ళు, కింద ఉండబడిన వాళ్ళు అందరూ ఇంకా కొంతమంది ఉన్నారు, కొంతమంది వాళ్ళు సమయానికి రాలేకపోయినారు. దాదాపు వంద కుటుంబాలు లక్ష్మీరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చౌటపల్లి గ్రామంలో తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరడం అయింది జరిగింది. నిన్న
చౌటపల్లి గ్రామంలో వైసీపీ వర్గ నాయకుడు చేరినాడు దీంట్లో గ్రామానికంతా ఆయన ప్రతినిధి.
గతంలో వైఎస్ఆర్ సిపి పార్టీలో పనిచేసినాడు. గత ఎన్నికల్లో కూడా వాళ్లకు సహకరించడం జరిగింది. మేము అభ్యర్థి అయిన వెంటనే ఆయన పార్టీ మారి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఈ లక్ష్మీరెడ్డి గారు ఎవ్వరు ఏమడిగినా పెళ్లి చేసుకుంటా అంటే తాలిబొట్టు తెప్పిస్తాడు, ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఎవరు ఎవరు ఏ బాధితుడు వచ్చి అడిగినా కూడా తప్పకుండా పది రూపాయలు సాయం చేసే మంచి మనస్తత్వం కలిగిన లక్ష్మీరెడ్డి గారు. ఈ ఊర్లో ఆయన సొమ్ము ప్రతి ఒక్కరూ తినోడే ఉంటాడు కానీ తిననోడు ఉండడు. ఈ ఊరు దొరసానిపల్లె ప్రొద్దుటూరులో చాలా మంది అటువంటి మంచి దాత, దేవుడు అటువంటి మంచి హృదయం ఆయనకి ఇచ్చిన దానికి ఆ దేవునికి ఈ లక్ష్మీరెడ్డి గారు దాతగా ఆయన చెయ్యి చాపి ప్రతి ఒక్కరికి ఇచ్చేవాడే తప్పక ఏం ఒక రూపాయి కూడా సంపాదించుకున్నాడు కాదు.
కాబట్టి అటువంటి లక్ష్మీరెడ్డి గారికి మనస్ఫూర్తిగా నాకు అత్యంత ఆప్తుడు, నాకు బాగా కావాల్సిన వాడు లక్ష్మీరెడ్డి గారు. మాకు మా కుటుంబానికి ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి తెలుగుదేశం పార్టీలో మా మామకు టికెట్ వచ్చిందని వెంటనే నిన్న నిన్నే వచ్చి నన్ను కలవడం జరిగింది. కాబట్టి మళ్ళీ నిన్ననే చెప్పినా, నేను రాత్రి చెప్పినా ఈరోజు రెడీ చేసినాడు. అటువంటి మంచి కార్యకర్త, నమ్మకస్తుడు, అన్ని రకాల నాకు చేదోడు వాదోడుగా ఉండే మంచి వ్యక్తి లక్ష్మీరెడ్డి గారు. ఆయన భార్య కూడా.
గతంలో ముప్పై ఐదు సంవత్సరాల వంటి పెద్ద అడుగుజాడలో నడుస్తా మొన్న పోయిన తప్ప టికెట్ రాని పక్షంలో మేము YCPకి పోవడం జరిగింది. ఆయన మంచితనము ప్రజలు ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. ఆయన మనస్తత్వం ఎట్టాడిది అనేది చాలా నిజాయితీపరుడు. ఎవరికైనా కానీ చెప్పినామంటే దాని మాట కొనుపోకుండా ఎంతవరకైనా పోయి చేయగలుగుతాడు. మంచి నమ్మకస్తుడు, నిజాయితీపరుడు అట్లా దాని ఉద్దేశంతో మేము తెలుగుదేశం టికెట్ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన సందర్భంలో ఆయనకు మంచి నిజాయితీపరుడు కావాల్సి ఆయనకు చేయాలనే మంచి ఉద్దేశంతో ఆయన పార్టీలో చేరడం జరిగింది.